Hi friends, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఎనేబుల్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని లేడీస్కి యూజ్ అయ్యే బ్యాంగిల్ స్టోరేజ్ బాక్సెస్ అలాగే జ్యువెలరీ స్టోరేజ్ బాక్సెస్ అయితే నేను Meesho నుంచి ఆర్డర్ చేశానండి. సో అవి మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి స్క్వేర్ షేప్లో ఉన్న ప్లాస్టిక్ బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్ అండి. ఇందులో ఫైవ్ స్టిక్స్ అయితే వచ్చినాయి. ఇది ఒకసారి నేను క్లియర్గా ఎలా ఉంది ఏంటని మీకు చూపిస్తాను.
బాక్స్ ఓపెన్ చేశాక ఇలాగైతే ఉంటుందండి. స్క్వేర్ షేప్లో ఉంటుంది బాక్సు. ఫైవ్ స్టిక్స్ వచ్చాయి. ఒక్క స్టిక్లో వచ్చేసి సిక్స్ డజన్స్ బ్యాంగిల్స్ అయితే సరిపోతాయి. టోటల్గా థర్టీ డజన్స్ బ్యాంగిల్స్ అయితే ఇందులో అరేంజ్ చేయొచ్చండి. నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ మొత్తం ఇందులో పెట్టేసుకున్నాను. ట్రాన్స్పరెంట్ బాక్స్ కాబట్టి పైనుంచి మనకి ఏ స్టిక్లో ఏ కలర్ ఉందనేది ఈజీగా కనిపించేస్తుంది. బాగుందండి. మనకి చిన్న చిన్న బాక్సెస్లో పెట్టుకొని అవన్నీ వెతుక్కోవడం కంటే అన్నీ ఒకే దగ్గర అరేంజ్ చేసి మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది.
చిట్టి చిట్టి బాక్స్ ఇది చాలా చిన్నగా ఉంది కదా, చాలా ఐటమ్స్ అయితే పట్టినాయి. ఇందులో త్రీ స్టెప్స్ వస్తుందండి. ఇది మనమైతే జర్నీ కానీ ఎక్కడైనా ఫంక్షన్స్కి టెంపుల్స్కి వెళ్ళినా కూడా స్టే చేయడానికి, అక్కడ ఏదైనా అకేషన్ అప్పుడు మనము ఇంటి దగ్గర రెడీ అవ్వకుండా కొంచెం ఇలా తీసుకొని వెళ్తుంటాం కదండి, అక్కడ వెళ్ళాక రెడీ అవ్వచ్చని. ఇది క్యారీ చేయడానికి అయితే ఈజీ ఉంటుంది. ఇట్లా అన్ని అన్ని చిన్న బ్యాగ్లో అయినా పట్టు పడుతుందండి ఇది. ఇది డైరెక్ట్ ఇలాగే తీసుకెళ్ళొచ్చు. ఇందులో ఒకసారి ఇది ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఇందులో ఎన్ని ఐటమ్స్ పడుతున్నాయి ఏందని ఈ వీడియో కూడా క్లియర్గా చూపిస్తాను మీకు నేను.
ఇది వచ్చేసి జ్యువెలరీ ఆర్గనైజేషన్ బాక్స్ అండి. త్రీ స్టెప్స్ వస్తుంది అండ్ వాటికి లాక్స్ కూడా ఉంటాయి. మనం లాక్స్ ఓపెన్ చేసి మనకు కావాల్సిన స్టెప్స్లో కావాల్సిన విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా పార్టీషన్ లాగా స్టిక్స్ అయితే వచ్చాయండి షెల్ఫ్స్ టైప్లో. అవి అవసరం ఉందంటే అలాగే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే తీసేసి మనము కావాల్సిన విధంగా సెట్ చేసుకోవచ్చు. మొత్తం అన్ని పార్టీషన్ ఏం లేకుండా ఒకటే బాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని పార్టీషన్స్ కావాలంటే ఆ విధంగా సెట్ చేసుకునేలాగా వచ్చాయండి. ఇక్కడ నేను మిడిల్ వన్ చూస్తున్నట్టయితే నేను లాంగ్ చైన్ నెక్లెస్ పెట్టాను. జస్ట్ టూ పార్టీషన్సే ఉంచాను. ఈ విధంగా వస్తుంది సిక్స్ టైప్స్లో. సిక్స్ బాక్సెస్ లాగా వచ్చిన దాంట్లో ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ చేశాను. ఈ టూ బాక్సెస్లో నెక్లెస్, లాంగ్ చైన్స్ అలా పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నాకు యూజ్ అవసరం ఉన్న విధంగా సెట్ చేసుకున్నానండి. చాలా జ్యువెలరీ పడుతుంది. చూడడానికి చిన్న బాక్స్లో ఉంది కానీ నా దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం ఇందులోనే అరేంజ్ చేశానండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. లాక్స్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి. మనము జర్నీలో ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి ఇది. సో ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. సో ఇలా ఉంటుందండి ఫైనల్గా ఇది.
థర్డ్ వన్ వచ్చేసి ఇదండి, three storage boxes, plastic storage boxes set అండి. ఇది మనం ఫ్రిడ్జ్లో కానీ కిచెన్లో కానీ లేదంటే మనం ఏదైనా లేడీస్కి కిట్కి యూజ్ చేయేలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి నేను త్రీ వచ్చాయండి. ఇవి క్వాలిటీ కూడా బాగున్నాయి. నేను ఫస్ట్ వన్ వచ్చేసి ఇట్లా స్టిక్కర్స్ ప్యాకెట్, పౌడర్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒకటి యూజ్ చేస్తున్నాను. మన ఇష్టం అండి, మనము మేకప్ కిట్ ఒక దాంట్లో అట్లా ఏ దానికైనా అవి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో ఇదో చూడండి, మేకప్ కిట్స్, లిప్స్టిక్స్ ఇట్లా పెట్టుకోవడానికి ఒకటి యూజ్ చేశాను. ఇది ఒకటి వచ్చేసి మా హస్బెండ్కి ఇచ్చానండి, తను వాచ్ చాలా ఇట్లా పెట్టుకోవడానికి ఒకటైతే ఇచ్చేసాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, గట్టిగా ఉన్నాయి బాక్సెస్. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టినా కూడా ఎంత వెయిట్తో పెట్టినా కూడా, ఇప్పుడు ఇందులో ఐటమ్స్ పెట్టి కూడా నేను ఇలాగే పెడుతున్నాను, కొంచెం కూడా బెండ్ అవ్వట్లేవు. చూడడానికి కూడా బాగుంటుందండి. ఇవి త్రీ త్రీ కలర్స్ అయితే వచ్చినాయి చూడండి. ఇట్లా పెట్టినా కూడా కొంచెం కూడా బెండ్ అవ్వట్లేదు. ప్లాస్టిక్ చాలా రోజులు అవుతుందండి ఇవి తీసుకొని కూడా, సో ఏం ఖరాబ్ అవ్వలేదు. సో మీతో షేర్ చేసుకుందామని అయితే మళ్ళీ ఒకసారి వీడియో చేస్తున్నాను. చూపించిన ఐటమ్స్ కనుక మీకు నచ్చినట్లయితే నేను ఇవి లింక్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే మన ఛానల్ని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.